రామారావు గారు, తెలుగుదేశం పార్టీలో ఇటీవల వచ్చినటువంటి సంక్షోభం కొంతమంది స్వార్థపరుల దుర్బుద్ధి వల్ల వచ్చినటువంటిది అని అన్నారు మీరు. ఇది కేవలం అప్పటికప్పుడు కలిగినటువంటి దుర్బుద్ధ, లేకపోతే ఒక పథకం ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం చాలా కాలం నుంచి జరుగుతూ వస్తున్నటువంటి దానికి పరాకాష్ఠగా మొన్నటి ఆగస్టు సంక్షోభం సంభవించిందా?
ఇది పథకం ప్రకారమే జరిగింది. ఇది ఈ దార్ఢ్యం అన్నది ఎప్పుడో పుట్టింది. ఎందుకంటే రంగులు మార్చడం అన్నది, పదవీ కాంక్ష అన్నది వాళ్ళ నెత్తురులోనే ఉంది. ఎందుకంటే ఇవాళ మీరు అడుగుతున్న వ్యక్తి ముందు కాంగ్రెస్లో ఉన్నాయని, మా అల్లుడే కావచ్చు, దాన్ని నేను కాదను, కానీ కాంగ్రెస్లో ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే పరాజయం చెందాడు తెలుగుదేశంలోకి వచ్చాడు. నేను మీ విధానాలకు పూర్తిగా అంకితం అవుతానని మాట ఇచ్చాడు. కానీ మనసులో ఉన్న ఆ దురాశ మాత్రం పోలేదు. నేను ఎన్ని పదవులు ఇచ్చినా అందుకే ప్రయత్నం చేస్తూ తన గుంపుని, తన యొక్క గ్రూప్ని పెంచుకుంటూ వచ్చాడు ఆయన. అది నేను గమనించలేదు, గమనించవలసిన అవసరం కూడా నాకు లేదు. ఎంతవరకు కూడా పేద ప్రజలకు ఏ విధంగా సంక్షేమం కలిగించాలి, ఏ విధంగా వారికి సేవ చేయాలన్నదే నా ధ్యేయం. కానీ ఇక మా పార్టీలో ఎవరున్నారు, వాళ్ళ మనసు ఎట్లాగుంది, ఈ విధంగా చూడటం అనేది నాకు అలవాట్లేదు. ఇప్పటికి కూడా అది ఆచారంగా నేను తీసుకోవట్లేదు,
అంటే చాలా కాలం నుంచే తన గ్రూపును మెయింటైన్ చేసుకోవడం అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన కొనసాగిస్తారు.
జరుగుతూనే ఉంది.
అది ఈ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు విజయం సాధించిన తర్వాత జరిగిందా, లోగడ మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా జరిగిందా?
ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నాకు గనక ఏ 130 సీట్లో తెలుగుదేశానికి ఏం 140 సీట్లో వచ్చి ఉంటే ఆ మొదటే వీళ్ళు ఎసరు పెట్టి ఉండేవాళ్ళు. ఆనాడే అందరి యొక్క కాన్ఫిడెన్స్ మోషన్ ఏదో ఏ పేరుతో తీసుకొచ్చి ఫలాని ఆయనే మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఉండేవాడు. కానీ జరగల. వాళ్ళు అనుకోని విధంగా ప్రజల అభిమతానుసారం నా మీద గౌరవంతో, నేను వారికి నాయకుడిగా ఉంటానన్న అభిమానంతో, నేను ముఖ్యమంత్రిగా ఉంటానన్న నమ్మకంతో, ఆయనైతేనే మా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారు అనేటటువంటి దృఢమైనటువంటి నమ్మకంతో ప్రజలందరూ ఆనాడు నాకు ఓటేశారు. 214 సీట్లు.
తెలుగుదేశానికి ఎవరు ఎక్కడ ఎన్నడూ అనుకోని విధంగా వచ్చినాయి. ఆ తర్వాత పార్టీలో చేరిన వారితో కలిపి చూసుకుంటే 224 సీట్లు వచ్చాయి. కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారు. అదే 140, 130, 145 వచ్చుంటే వాళ్ళు ఏమైనా చేసి ఉండేవాడు. వాడు ఇదిగో మాకు ఈయన కావాలి ఈయన కావాలి, ఎందుకంటే అంతకుముందే రంగం ఏర్పాటు అయ్యింది. అందరికీ డబ్బు ఇచ్చాడు ఈయన. ఆయన పేరు చెప్పడం లేదు, పేరు కూడా అర్హుడు కాదు. డబ్బు ఇచ్చాడు అందరికీ, 5 లక్షలు 10 లక్షలు, ఇదిగో మీ ఎన్నికలకు నేను ఇస్తున్నాను, మీరు నా మనుషులుగా ఉండాలి అని తన గ్రూప్ తను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఎప్పుడైతే మొత్తం కలిసి 224 సీట్లు తెలుగుదేశానికి, తెలుగుదేశం అభిమానులకి చేరి వచ్చినాయో ఆ ఆటలు సాగలేదు. తప్పనిసరిగా ఎన్టీ రామారావునే నాయకుడిగా ఎన్నుకోవలసిన ఆ విధి పట్టింది. ఆ తర్వాత ఏ విధంగానైనా సరే ముఖ్యమంత్రి కావాలి అనేటటువంటి ఆశ మాత్రం మనసులో చావలేదు, అది అట్లాగే ఉంది. ఆ ఆశతోనే తన గ్రూపుని తయారు చేసి మీరు నా వాళ్ళ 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 అని వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేశాడు. దానికి తోడు కొంతమంది పార్టీ విధానాలను ఎదిరించి పార్టీ యొక్క ఆర్డర్స్ ధిక్కరించి నడిచినప్పుడు నేను వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశాను. ఆ సస్పెండ్ చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా తన ఆసరాగా తీసుకొని ఆనాడు ఏదో పార్టీకి వ్యతిరేకమైన చర్య తీసుకోబోయి దాని పర్యవసానమే ఈనాడు వాడు చేసినటువంటి ఈ కుచితమైన విధానం. This is the final attempt of theirs which was started long back.
Telugu Desam మీరు సృష్టించి మీరు దర్శకత్వం వహించి అటువంటి తెలుగుదేశం పార్టీ మీద
Nadendla Bhaskar Rao and అందరూ మీరు నెంబర్ వాళ్ళు ఆల్మోస్ట్ నెంబర్ 2లోనే ఇచ్చారు. మీలో తప్పు ఉందా?
దురాక్రమణ అనేది ఎప్పుడు ప్రారంభమైంది అనుకుంటున్నారు?
ఇప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ ఎప్పుడైతే వీడు ఈ దుర్విధానాన్ని పసిగట్టాను, ఆ రోజున గవర్నర్ గారికి లేఖ వ్రాశాను. ఐదుగురిని party MLAs, then they were member, they were ministers also, వాళ్ళ ఐదుగురిని కూడా పార్టీల నుంచి బహిష్కరించడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళ పార్టీ నుంచి బహిష్కరించానో ఆ దాంట్లో నేను కూడా ఈ యొక్క శాసనసభ మలినమైపోయింది, మాలిన్యమైపోయింది. కొన్ని గ్రూపులు తయారైనాయి. తెలుగుదేశంలో గ్రూపులు వస్తాయని నేను అనుకోలేదు. తెలుగుదేశం అంటే తెలుగు జాతి ప్రగతి కోసం ఉంటుందని, తెలుగువాడు గౌరవంగా చెప్పుకునేటటువంటి వ్యవస్థగా ఉంటుందని నేను అనుకున్నాను. ఎప్పుడైతే ఆ తెలుగుదేశంలో తెలుగు జాతికి అగౌరవపరిచే విధానంగా ప్రజా విశ్వాసాన్ని, నమ్మకాన్ని మోసం చేసే పద్ధతిగా గ్రూపులు ఏర్పడ్డాయో ఇక శాసనసభ ఉండకూడదు, రద్దు చేయండి అని కూడా నేను గవర్నర్ గారికి చెప్పాను. దాంతో వీళ్ళు ప్రచారం సాగించారు. ఇదిగో ఆయన అధికారంలో ఉంటే ఆయన గవర్నర్ గారిని రద్దు చేయమని కోరాడు, కాబట్టి మీరందరూ కష్టపడి గెలిచి వచ్చిన మీ సీట్లు పోతాయి, కాబట్టి మీరు ఏమైనా సరే నా దగ్గరికి రావాలి, నా వైపు ఉండాలి, నేను మిమ్మల్ని అందరినీ ఉంచుతాను, మీకు అందరు కూడా ఆ కావాల్సినంత అవకాశాలు మీకు కల్పిస్తాను, అధికారాలు ఇస్తాను, మంత్రుల్ని చేస్తాను అని ఎన్నో ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళందరినీ కూడా స్వార్థంతో తన వైపు తిప్పుకున్నాడు. This is the result. ఇవాళ దుశ్చర్య జరిగింది, మన జాతికి అవమానం కలిగింది, తెలుగు జాతికి ద్రోహం జరిగింది. అంటే ఇది ఇంత ఘాతుకం వెనకమాల ఉందని కూడా మీకు తెలియజేస్తున్నాను. It's a planned treachery. ఒక నిర్ణీతమైనటువంటి నిర్ణయ ప్రకారం జరిగినటువంటి దగాకోరు పద్ధతి.
రామారావు గారు, సిపిఐ సిపిఎం మిత్రపక్షాలుగా ఇప్పటి వరకు ఉంటూ వచ్చినాయి. ఇప్పుడు కూడా మీరు మిత్రపక్షాలు అంటారేమో తెలీదు. మరి వాళ్ళు శత్రుపక్షాలుగా మీతో వ్యవహరించినట్టుగా వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు కదా, భవిష్యత్తులో వాళ్ళ పట్ల మీ వైఖరి ఏ విధంగా ఉంటుంది?
Brother, I still feel them as my friends. వారి విధానాలు అన్నవి ఏం చేస్తున్నారో ఎలా ఉన్నాయో మీకు తెలుసు, ఇప్పుడే మీకు చెప్పారు. కానీ దాన్ని విమర్శించడం ఈ క్షణంలో నా ధర్మం కాదు. వారిని మిత్రులుగానే పరిగణిస్తున్నాను. I'm the chairman of the National Front. కాబట్టి ఎలాగైనా సరే అందరితో సయోధ్యతో, చక్కగా మిత్రత్వంతో ఈ దేశాభ్యుదయానికి పాటుపడటం నా ధర్మం. కాబట్టి అదే విధానంగా వారిని మైత్రీ భావంతోనే నేను చూస్తాను.
మరి వారిని మిత్రపక్షంగా భావించినప్పుడు వారు సమర్థిస్తున్నటువంటి Chandrababu naidu తెలుగుదేశం కూడా ఎందుకు మీరు భావించకూడదు మిత్రపక్షంగా? నేషనల్ ఫ్రంట్లో ఎందుకు చేర్చుకోకూడదు?
నేషనల్ ఫ్రంట్లో ఒక జాతి నుంచి, ఒక పార్టీ నుంచి ఇద్దరు విడిపోయేస్తే వాళ్ళిద్దరు మెంబర్లు కాలేరండి. వన్ రిప్రజెంటేటివ్ ఉంది పార్టీ. కాబట్టి తెలుగుదేశం అంటే ఒక్కటి, ఈనాడు కూడా రెండుగా తెలుగుదేశం ఒక్కటే నా ఉద్దేశం. మీరంటున్నారు రెండని, నేను ఒప్పుకోను. ప్రజలు తెలుగుదేశం ఒకటే అనుకుంటున్నారు, రామారావే ఆ పార్టీకి అధ్యక్షుడు అంటున్నారు, అంతే తప్ప నేను దానికి విరుద్ధంగా నేను అంగీకరించను. కాబట్టి Telugu Desam is one, representation is one, it is by NTR.
మరి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇదివరకు ఒకటే కదండి, తర్వాత విడిపోయినాయి కదా.
సరే సరే, ఆ విధానానికి నేను వెళ్ళను. అందుకని నా పార్టీ పెట్టింది తెలుగు జాతి గౌరవం కోసం, నేను నా సేవల కోసం నేను అంకితమైన భావంతో ఈ వ్యవస్థను స్థాపించాను. కాబట్టి ఒకటిగా ఉండాలి, ఐకమత్యమే నా ధ్యేయం, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అలా పనిచేస్తే కానీ ఈ పేదవర్గానికి మనం నిష్కృతి కల్పించలేమన్న భావం ఇంకా నా మనసులో ఉంది. అదే నా నమ్మకం, అదే నా విశ్వాసం, అదే నా అంకితమైన భావం.
రామారావు గారు, మీరు క్రమశిక్షణకి మరో పేరు అని సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ అందరూ అంటూ ఉంటారు. ఆ క్రమశిక్షణ ఎక్కువైనప్పుడు తిరుగుబాటుకి స్కోప్ ఉండటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ క్రమశిక్షణ ఎక్కువయ్యే తెలుగుదేశంలో ఈనాడు జరిగిన సంక్షోభం ఉండి ఉండటానికి ఏమన్నా ఆస్కారం ఉందంటారండి?
క్రమశిక్షణ అనేది ఆదర్శమైన మానవత్వం. తండ్రిని తండ్రిగా గౌరవించడం, బిడ్డను బిడ్డగా ప్రేమించడం, భార్యను భార్యగా గౌరవించడం, ఇది క్రమశిక్షణ అంటే. కేవలం మరొక విధంగా వ్యవహరించడం కాదు. ఒక మంత్రిగా ఉన్నవాడు ముఖ్యమంత్రిగా ఎసరు పెట్టడం అది మరి క్రమశిక్షణ ప్రోత్సహించదు. అటువంటి విధానాన్ని క్రమశిక్షణ అంగీకరించదు. ఇది స్వార్థపరత్వం, దగాకోరుతనం. అది ఎప్పుడో అనాది నుంచి కూడా ఈ మానవ జాతిని కేవలం కించపరుస్తున్నటువంటి ఒక స్వార్థపరత్వమైన తప్పుడు విధానం.
మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారిని రీకాల్ చేసే పద్ధతి ఉంటే బాగుంటుందని అన్నారు. నాకు గుర్తున్నంత మట్టికి మీరు ఎమ్మెల్యేలుగా సీట్లు ఇచ్చినప్పుడే వాళ్ళ దగ్గర ఏ రోజైతే మీరు తప్పుడు విధానాలుగా వెళ్తారో ఆ రోజే మీరు శాసనసభకి రాజీనామా చేయాల్సిన పత్రాలు మాకు ఇవ్వాలి అని చెప్పి మీరు తీసుకున్నట్లుగా పత్రికల్లో వార్తలు చదివాం. ఏ రోజైతే ఆ శాసనసభ్యులు మీ మాట కాదని మీ క్రమశిక్షణను ఉల్లంఘించి వెళ్ళిపోయారో వారి శాసనసభ రాజీనామా పత్రాలని మీరు స్పీకర్కి కానీ గవర్నర్కి కానీ అందజేసుంటే బాగుండేదేమో.
మీరు మంచి మాట అడిగారు. మనిషిలో నీతి ఉన్నంత వరకు ఈ పత్రాలతో పని లేదు. నీతి తప్పిన తర్వాత ఈ పత్రాల్లో నాకు నమ్మకం లేదు. కాబట్టి మనిషి మనిషిగా ఉన్నంత వరకే మన యొక్క మానవత్వం, మానవతా విలువలు. అది తప్పిన తర్వాత కేవలం ఈ సంతకాల వల్ల నాకేమీ నమ్మకం లేదు, లాభం లేదు.
రామారావు గారు, రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేకుండానే Chandrababu naidu అనేక హామీలు చేస్తున్నాడని అంటున్నారు కదా, మీరే ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే మీరేం చేసుండేవాళ్ళు? ముఖ్యంగా ఈ విద్యుత్
నేను నిధులు తప్పకుండా పూర్తి చేసి ఉండేవాడిని, అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా చేసి ఉండేవాడిని.
మీకు బడ్జెట్.
మనగా రాష్ట్ర బడ్జెట్లో 600 సుమారు 89 కోట్లు కట్ చేశారు. ఏమి కట్ చేస్తారు? ఏ శాఖలు కట్ చేస్తారు? 2 రూపాయలు బియ్యం కట్ చేస్తారా? లేకపోతే మద్యపాన నిషేధం అక్కర్లేదు అని మరి తిరిగి మద్యపానాన్ని ప్రవేశపెడతారా? లేకపోతే రైతులకు 50 రూపాయలకి హార్స్ పవర్ ఇవ్వటం అది తగ్గిస్తారా? ఏమి తగ్గిస్తారా చెప్పలేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఒక పక్కనేమో మాకు లేదు డబ్బు, మాకు ఆదాయం రావట్లేదని చెప్పుకుంటూ ఈనాడు ప్రతి ప్రజల దగ్గర ప్రభుత్వం అనే పేరిట వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని వందలకు ఇప్పటికీ 1500 కోట్లు హామీలు ఇవ్వటం జరిగింది ప్రభుత్వ ప్రజలకు సుమారుగా. ఇది కేవలం దొంగకూరు పద్ధతి, ఇంతకంటే మోసం ఇంకోటి ఉండదు. నేనే ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే నేను అన్నవి తప్పకుండా చేసి ఉండేవాడిని, లేకపోతే అక్కడ ప్రాణం ప్రజల ముందు తీసుకుని ఉండేవాడిని. అంతే తప్ప ప్రజలను ద్రోహం చేసేటటువంటి ఘాతుకానికి మాత్రం ఈ విధంగా ఉన్నాయి. నేను చెప్పాను చేయలేకపోయాను అని, అంతే తప్ప ఒక పక్కన వాళ్ళని తన వైపు తిప్పుకోవాలని ఎంతవరకు సూచన రామారావు గారి మీద పగ సాధించాలి అనేటటువంటి కార్యక్రమమే కానీ ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశం ఆయనకు లేదు. This is the tragedy of the government today. ఎంతవరకు నా మీద ఏదో సాధించాలి, ఆయన కంటే ఏదో ఎక్కువ పనులు చేయాలి, ఆయన ప్రజాప్రభుత్వం అన్నాడు, నేను ప్రజాప్రభుత్వం అంటాను, రేపు ఏదో శ్రమదానం అన్నారు, శ్రమదానం ఎప్పుడో నేను చేశాను, మీకు తెలుసు. అందరం కూడా మేమే తలగొడ్డల చుట్టూ ప్రతిఘటనలు కూడా వేశారు. మేము వ్యవసాయ కేంద్రాల్లో పనిచేశాం. మరి ఇవన్నీ ఎప్పుడో చేసినాయి. కేవలం తిరిగి ఒకసారి ఇవి తనమైనట్టుగా చిత్రించుకుంటున్నాడు ఆయన. ఇది ఒక మేలే, ఏదో ఒక ఒబీడియంట్ ఫాలోయర్గా ఇప్పటికైనా సరే మర్చిపోకుండా పునఃప్రవేశపెడుతున్నాడు. కానీ ప్రజలను ద్రోహం చేయటం మాత్రం అది దురదృష్టకరం. అది ఎవరు సహించినటువంటి విధానం. కేవలం ఇది దగా, ఇది దగాకోరు రాజకీయం.